హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా ఈజీగా చేసుకునే బియ్యం రవ్వ ఉప్మా అండి. ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, అందులోకి చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే వారంలో 2 సార్లు అయితే ఇలా చేసి పెడతానండి. సూపర్ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కూడా.
ఎప్పుడు దోశలు, ఇడ్లీలు, పూరీలు, చపాతీలు ఇవే కాదండి, పెసరట్లే కాదు, ఇలా కూడా చేసి పెట్టండి. చక్కెర వేసి పెడితే మా పిల్లలు మంచిగా తినేస్తారు. నేను ఇంట్లో రవ్వ ప్రిపేర్ చేశానండి, బియ్యం రవ్వ. ఇది నేను 2 గ్లాసులు అయితే తీసుకున్నాను. కొంచెం మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గా ఇలా మరుముగా ఉంటే చాలా బాగుంటుంది పిండి. అప్పుడప్పుడు మనం చేసి పెట్టామంటే ఏదన్నా మనకి పప్పులు కానీ రవ్వలు కానీ అయిపోయినప్పుడు మనం ఈ విధంగా మంచిగా ఈ రవ్వతో ఉప్మా చేసి పెట్టామంటే బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలండి. అలానే జీలకర్ర, అలానే ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అలానే కరివేపాకు, ఉల్లిపాయలు ఒకటి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అంతా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ మగ్గిన తర్వాత మనము వాటర్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్కి 2.5 గ్లాసులు వేస్తున్నానండి. ఎందుకంటే ఉప్మా రవ్వ మంచిగా అవ్వటం కోసం మగ్గాలి ఇది, అందుకోసమే నేను 2 గ్లాసులున్నర అయితే వాటర్ తీసుకున్నాను. మామూలు ఉప్మా అట్లకి అయితే 2 గ్లాసులు తీసుకుంటే సరిపోతుంది. తగినంత ఉప్పు వేసుకుని నీళ్ళు బాగా మరగబెట్టుకోవాలండి.
చూసారు కదా, ఎసరు బాగా మరిగింది కదా. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాసుని మొత్తం ఇలా వేసేసుకోవాలండి. వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వెంటనే కలుపుకోవాలి. ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో స్పూన్తో కలుపుకుంటూ ఉంటే మనకి ఏ ఉండలు రాకుండా ఉంటాయి, మంచిగా ఉంటుందండి. ఇది ఎక్కువసేపు మగ్గాల్సి వస్తుంది. ఉప్మా మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుందండి. చూసారా, ఉప్మా అయితే మంచిగా ఎంత మంచిగా అయిపోయిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటూవేనండి. మనకి కొంచెం లూజ్గా ఉన్నప్పుడు దించేసుకుంటే ఉప్మా మనకి ఈ విధంగా ఉన్నప్పుడు దించుకుంటే సరిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Thank you for watching అండి.